Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
ఈరోజు జామి మండలం లొట్లపల్లి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాబ్ విగ్రహం గత నెల రోజులుగా నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. మంచి రోజు చూసుకొని వస్తానని ఈరోజు వచ్చి ఆయన తాలూకు విగ్రహం ఓపెన్ చేసి మీ అందరూ ఆయన తాలూకా ఆదర్శపూర్వమైన వ్యక్తి ఈరోజు ఆయన్ని స్మరిస్తూ ఆయన ఆదర్శంగా తీసుకొని యువకులందరికీ స్ఫూర్తిదాయకమైన వ్యక్తి ఈరోజు విగ్రహం ఆవిష్కరణ చేస్తూ ఈ గ్రామంలో అందరూ కూడా సమిష్టి పూర్తితో ఆ విగ్రహం నెలకొల్పడం, అది ఈరోజు ఓపెనింగ్ చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పడం. అలాగే ఈరోజు ఒక ఎమ్మెల్యేగా గెలవడం, తర్వాత మంత్రిగా రావడం, మొట్టమొదటిసారిగా ఈ మండలం మరి ఈ గ్రామం విజిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కార్యకర్తలందరినీ కూడా వాళ్ళ తాలూకు పలకరింపుతో చాలా ఆనందంగా ఉంది. మరి ప్రజా జీవితంలో ఎంతకన్నా ఆనందం ఉండదనేది నేను ఖచ్చితంగా భావిస్తూ మీ అందరూ అభిమానాలు పొందాలని, మంచిగా మన ఆ రాష్ట్రానికి మంచి చేకూర్చేలాగా గజపతినగరం నియోజకవర్గం కూడా యువకులందరికీ కూడా మంచి జరిగే విధంగా పనిచేస్తానని వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. Thank
పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. జన్యాల సింహాచలం సర్పంచ్ గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.